పాట రూపంలో ఏం చెప్తావు ఈ దుర్మార్గులు అని?
నేనేమంటున్నానంటే మైన బుల్లెట్,
ఒకటి రెండు పాటలు మీరు ఒక OU యుద్ధ నౌకగా రాష్ట్ర వ్యాప్తంగా తిరిగి పాటలతో తెలంగాణ ఉద్యమంలో అత్యంత కీలక పాత్ర వహించిన వ్యక్తిగా నువ్వు పాట రూపంలో చెప్పాలి ఒకటి రెండు.
నేను వాస్తవానికి చెప్తున్నాను అంతే. ఎందుకంటే నేను ఒకటే, చదువుకున్న మేధావులు, చదువు యూనివర్సిటీ నుంచి వచ్చిన మేధావులు ఈ రోజున కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు. ఒకటి భట్టి విక్రమార్క గారు గౌరవనీయులు, శ్రీధర్ బాబు గారు గౌరవనీయులు, దామోదర రాజనరసింహ గౌరవనీయులు.
ఓకే అన్న, కాదనట్లేదు. కానీ ఇప్పుడు harish rao మీద ఏం చెప్తారు? Harish Rao మీద, ఈ కుటుంబం మీద ఇవి ఒక పాట రూపంలో మనకు చెప్పాలి.
అత్యంత ప్రమాదకరమైనటువంటి, ప్రజలు వింటారు, అత్యంత ప్రమాదకరమైనటువంటి వ్యక్తి Harish Rao. అందుకనే అగ్గి పెట్టాని చేతిలో లేదురా, అగ్గి పెట్టాని చేతిలో లేదురా, ఎందుకింత నాట్యమాడినావురా, అగ్గి పెట్టాని చేతిలో లేదురా, దాదా ఫాల్కే అవార్డు నీకే ఇవ్వాలి, 1600 విద్యార్థుల మరణానికి కారణమైన వీణ్ణి ఏమనాలి, కారణమైన వీణ్ణి ఏమనాలి, అగ్గి పెట్టా నీకు దొరకలేదారా హరీషు, ఇప్పుడు ప్రజాస్వామ్యము గురించి మాట్లాడుతున్నావు, దోసుకున్న సొమ్ము కక్కిస్తమురా, కుటుంబాన్ని మేము జైల్లో పెడతామురా, ప్రజల సొమ్మును పంది కొక్కుల్లాగా తిన్న భూబకాసూరులే మీరురా, ఇక ఆగదు ఇక ఆగదు, మీకు శిక్షలు పడకాగదు, కాంగ్రెసు కాంగ్రెసు ప్రజల జెండేరా కాంగ్రెసు, తెలంగాణ ఇచ్చినమ్మ సోనియమ్మ, ఆ తల్లినే విమర్శించే స్థాయి మీకు లేదురా, తల్లి పాలు తాగి తల్లి రొమ్మును గుద్దే నీచాతి నీచమైన మీ కుటుంబమేరా, ఓరోరి Harish Rao, బట్టన్న కాళ్ళు కడిగి నీవు తల మీద పోసుకోరా, జ్ఞానమైనా వస్తదీరా. ఇది మాయన
వావ్, అసలు ఈ పాట అసలు భలే కొట్టి పడేసిన అన్ని ఇంత మాధుర్యమైనటువంటి పాటలు. నా ఒక రిక్వెస్ట్ ఏంటంటే రవన్న, ఇప్పుడు ఇన్ని రోజులు అంటే వాళ్ళు అధికారంలో ఉండి మనలను ఊరూరా తిరగనీయకుండా ఆపిరు.
డాక్టర్ మేడం.
అయినా మనం సాటుకు దాక్కుంటున్నాం, చేసుకుంటున్నాం, కింద పడి మీద పడి తిరిగి ఇలా కూల్చినాం.
ఇప్పుడు ఏం భయం లేదు, మీరు ఊరూరా తిరిగి వీళ్ళ అరాచకాలు అంతా డప్పుతోని చాటింపు వేయాలన్నా. మీరు దయచేసి ఇప్పుడు సాంస్కృతిక సారథి వీళ్ళ అరాచకాలు అన్నిటి మీద మీరు ఇప్పుడు నెక్స్ట్ ఒకటి ఏర్పాటు చేసేసి మాలాంటి వాళ్ళను కూడా మాకు అంటే ఇండైరెక్ట్ మద్దతు ఇస్తే కూడా మేము వీళ్ళ అరాచకాలన్నీ కూడా మేము రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రజలందరికీ చెప్పాలన్నా, వీళ్ళు ఎంత దుర్మార్గులన్నా.